కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
శ్రీ గురుభ్యో నమః. భారత్ మాతాకి జై, గోమాతాకి జై, జై శ్రీరామ్. ఈరోజు మన బీరంగూడ గుట్ట మీద ఎంతో పురాతనమైనటువంటి శివాలయమునందు ఆ యొక్క మహాదేవుడే సంకల్పించినట్లుగా మహాదేవ్ స్వామి గుడిమేట్ మహాదేవ్ స్వామీజీ యొక్క వీరధర్మయ్య స్వామీజీ యొక్క ఆధ్వర్యంలో సనాతన బోర్డే ఏర్పాటే మన లక్ష్యం అనేటటువంటి ఏకైక లక్ష్యంతో అన్ని కుల సంఘాలు, అన్ని హిందూ సమాజాలు, అన్ని రకాల పార్టీలు, అన్ని అందరితో కలిపి ఈ యొక్క సనాతన బోర్డే లక్ష్యంగా ఈరోజు ఇటువంటి సనాతన ధర్మ హిందూ జాగృతి మహాసభ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి దాదాపుగా వంద రకాలైనటువంటి వివిధ పీఠాధిపతులు, వక్తలు అందరూ కూడా, హిందూ బంధువులు కూడా వేలాదిగా ఇక్కడికి తరలి వచ్చినారు. అలాంటి వారందరికీ కూడా ఈరోజు ఇక్కడ నుంచి ఒక అమృత తుల్యమైనటువంటి స్వామీజీల యొక్క ప్రవచనం విని వారొక్కొక్కరు కూడా ఇక్కడ నుంచి వెళ్ళి ఒక జ్యోతిలాగా పది జ్యోతులను వెలిగిస్తూ ఇంటి ఇంటికి కూడా ఈ సనాతన బోర్డు యొక్క లక్ష్యాన్ని తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో మన మహాదేవ్ స్వామీజీ గారు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాంటి కార్యక్రమంలో మనం అందరం కూడా పాలు పంచుకోవడం మన పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ జై మహాదేవ్, జై శ్రీరామ్.